VS NEWS వార్తా సరళి న్యూస్ కు స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం. హిందూపురంలో జిల్లా కావాలి నినాదంతో వైఎస్ఆర్సీపీ బి బ్లాక్ కన్వీనర్ బెల్లం నరేష్ ఈరోజు నిరాహార దీక్ష కూర్చోవడం వారికి మద్దతుగా పురం ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి వారికి మద్దతు తెలపడం జరిగింది. అలాగే నాయకులు బీఎస్సీ పార్టీకి చెందిన శ్రీరాములు, ఎంపీ అభ్యర్థి కొల్లకుంట నాగరాజు వారికి మద్దతు తెలపడం జరిగింది. హిందూపురం అభివృద్ధి చెందాలంటే జిల్లాగా ప్రకటిస్తే తప్ప హిందూపురం ప్రజలకు న్యాయం జరగదంటూ వారు తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ఇక్కడ నుండి పోటీ చేస్తే అప్పుడే ఆ హిందూపురం అభివృద్ధి చెందని నినాదంతో గత కొద్ది రోజులుగా లక్ష సంతకాల సేకరణ చేస్తూ నాయకులు ఎవరూ స్పందించడం లేదంటూ ఈరోజు నిరాహార దీక్షకు కూర్చోవడం జరిగింది. ప్రాణాలను అర్పిస్తాం కానీ దీక్షను మాత్రం విరమించేది లేదంటూ బెల్లం నరేష్ పేర్కొన్నారు. నేను ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా నా స్వస్థలంలో నేను దీక్ష చేస్తున్నా అంటూ నరేష్ తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా దీక్ష చేస్తున్నాను, నాకు మద్దతు ఇవ్వండి అంటూ పలు పార్టీ నాయకులు నరేష్ తెలిపారు.
జగన్ కావాలి, జగన్ రావాలి, హిందూపూర్ని జిల్లాగా ప్రకటించాలని చెప్పేసి దాదాపు సంవత్సర కాలం పాటు ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. పోస్ట్ కార్డుల ద్వారా అయితేనేమి, లక్ష సంతకాల సేకరణలో భాగంగా అయితేనేమి, ఈరోజు నిరాహార దీక్షలో భాగంగా అయితేనేమి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. మీరు ఇప్పటికైనా మేల్కొని హిందూపురాన్ని జిల్లాగా ప్రకటించాలని అధికార పార్టీని, ప్రతిపక్ష పార్టీల్ని అందరినీ వేడుకుంటున్నాను.
మన జిల్లా రావాల్సినటువంటి దాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితేమి, ప్రతిపక్ష ప్రభుత్వ ప్రతిపక్ష పార్టీ అయితేమి దాని విషయంలో పూర్తిగా విఫలమైనాయి. జిల్లా కేంద్రం రావడానికి అన్ని వసతులు, అన్ని సౌకర్యాలు ఉన్నప్పటికీ కూడాను ఆ జిల్లా తీసుకురావడంలో విఫలమయ్యారు. అదేవిధంగానే మెడికల్ కాలేజీ రావాల్సినటువంటి అవసరం మనకి ఉండే. మనకి ఎంతో మన పాపులేషన్ కలిగి వైశాల్య పరంగాను జనాభా పరంగాను పెద్ద పెద్ద కాన్స్టిట్యున్సీ అయినటువంటి హిందూపురాన్ని ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడము, సొంత వాళ్ళే ఈరోజు ఇది తప్పు, ఇది మాకు కావాలి, మీరు దగ్గరుండి పరిశీలన చేయండి అంటే చెప్పి కోరుకోవడం, ఇది ప్రజల్లో నుండి వచ్చినటువంటి ఇది ఒక మూమెంట్గా మేము భావిస్తున్నాము. ఈ ఏదైతే జిల్లా కానీ మెడికల్ కాలేజీ కానీ వాటి విషయంలో విఫలమైనారో ఇప్పుడు కరెక్ట్ అయినటువంటి సందర్భము. ఇక్కడ ఎన్నికలు వచ్చినవి అంటే చెప్పనేసి ఎన్నికల ఆలోచనలోనే ఉన్నారే కానీ ప్రజలకి ప్రధానంగా ఉన్నటువంటి దాన్ని అజెండాగా తీసుకొని ఈ జిల్లా విషయము, మెడికల్ కాలేజీ విషయము, ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య పైన ఎటువంటి వాటిపైన కూడా వాళ్ళు సక్రమంగా ఆలోచించడం లేదు. కాబట్టి మేము కూడాను ఈరోజు నరేష్ అన్న చేపట్టినటువంటి ఈ న్యాయమైన డిమాండ్కి మేము కూడా మద్దతు ఇవ్వడానికి వచ్చినాము. ఈ విషయంలో ఆయన కానీ మేము మళ్ళా బహుజన్ సమాజ్ పార్టీ తరపున కూడాను మేము ప్రత్యేకమైనటువంటి అజెండాగా తీసుకెళ్లి హిందూపురాన్ని జిల్లా కేంద్రం చేయాలంటే చెప్పి మేము కూడా దానికి ఆ రూపంలో కూడా ప్రజల్లోకి తీసుకెళ్తాము. ఈ న్యాయమైనటువంటి డిమాండ్ని తక్షణమే పరిష్కరించడానికి సంబంధిత అధికారులు తక్షణమే శిబిరానికి వచ్చి స్పందించి ఇతను తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వాగతించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
ఎందుకంటే హిందూపురం ప్రజలారా ఒకసారి ఆలోచన చేయండి. మనకు అన్ని విధాలుగా వనరులున్నా కూడా మన జిల్లానే, మన హిందూపురాన్ని జిల్లాగా ప్రకటించడానికి ఎందుకు వాళ్ళ మనసు నోచుకోవడం లేదు, ఇప్పటికి కూడా అర్థం కావడం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు చేస్తున్నటువంటి దగాకోర ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే హిందూపురం అన్ని విధాలుగా ఇండస్ట్రియలిస్ట్ ఉంది, మళ్ళీ ఐదు వందల పడకలు గల హాస్పిటల్ ఉంది, మళ్ళీ ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్ కూడా రీసెంట్గా ప్రకటించడం జరిగింది. ఇన్ని అనుకూలమైనటువంటి హిందూపురాన్ని జిల్లాగా ప్రకటించాలని చెప్పేసి ఈ సందర్భంగా బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా హిందూపురం ప్రజలారా ఒకసారి ఆలోచించేయండి. ఇప్పుడు జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో లోకల్గా మేము హిందూపురం గడ్డపైన పుట్టాం. అందులో భాగంగానే బహుజన సమాజ్ పార్టీ తరఫున మెంబర్ ఆఫ్ పార్లమెంట్కి పోటీ చేయించున్నాను. కాబట్టి ప్రజలారా ఒకసారి ఆలోచించేయండి. మీ చేతిలో ఉన్నటువంటి ఓటును వినియోగించి హిందూపురం స్థానికులు గుర్తించి ఈసారి ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అందరికీ జై భీమ్, జై భారత్, జై హింద్.